అంతేం కాలేదు.
శనగ కూడా ఏం చేసినారంటే మీరు టైం ఉందిలే అని చెప్పి వేసి పారేసినారు. దానికి ఏం చేస్తాం?
మళ్ళీ వెనకసారి వర్షాలు పడవన్నా పదనైంది కదా అని చేసినారు.
అదే అదే మళ్ళా
ఇప్పుడు ఇంకా తుఫాన్ రాకుంటే బాగానే ఉంటుంది. మళ్ళీ ఏమన్నా తుఫాన్ వస్తే పంతొమ్మిది ఇరవై ఉంటుంది.
ఇప్పుడేం లేదు కదా. ఈ పంతొమ్మిది ఇరవయా?
పంతొమ్మిది ఇరవై.
చెప్తాను
ఏం తుఫాన్ ఇది? ఎటు సైడ్? ఇటు సైడా ఇటు సైడా? బే ఆఫ్ బెంగాలా?
అంటే దారి ఎక్కడ చెప్పలే, కోస్తా జిల్లాలకే చెప్తాను.
అరే ఇటు సైడా? మన వరకు రాదులే.
చెప్పలేమన్నా వచ్చిన తుంపర్లు
అది వస్తే పర్లేదా?
ఇబ్బంది కదా. శనిగళ్ళకి అంత పైసలు ఇబ్బంది, అంత పులుసు అంత పోతుంది.
బూజు పడుతుంది కదా,
వరి వరి కోసేటోళ్ళు వడ్లన్నీ నానిపోయేది, అంత ఇబ్బంది అవుతుంది.
వరి పడిపోతుంది కొద్దిగా అయిపోవచ్చునాయి.
పత్తి చేనులకు ఇబ్బంది, మిర్చి ఏమొచ్చినా ఇబ్బంది, పత్తి కానీ దెబ్బతింటుంది.
పత్తి పోయిందిలే ఇప్పటికే ఆల్రెడీ పోయింది.
నల్లకట్ట పడింది.
తెగులు పడింది, బాగా తెగులు పడింది.
వాన దెబ్బ బాగా
ఏమో మన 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 దాంట్లో కూడా నీళ్లు కనిపిస్తున్నాయి. ఏడ చూసినా ఏడ చూసినా నీళ్లు నిలబడి ఉన్నాయి అట్లే. ప్రతి చెరువులో నీళ్లున్నాయి, ప్రతి వంకలో నీళ్లున్నాయి.
రా
ఏట్లో కూడా ఈసారి నీళ్లు పారుతూనే ఉన్నాయి, చూసినావంటే పోతూనే ఉన్నాయి.
బాగా పోతాను.
ఏమో మన గ్రౌండ్ వాటర్ గ్రీన్ వాటర్ అన్ని రీఛార్జ్ అయితే ఏమో చూద్దాం, రెండేళ్ళన్నా బాగుంటాం.
మావి కొన్ని పెండింగ్ ఉన్నాయి నా కాలువది, మా దానికి వచ్చే సరిపోతుంది.
ఏమి అది మీ ఇది కదా.
భూములు భూములు
ఏడ మీ వాళ్ళు చాలా అడుగుతున్నారు డబ్బులు,
రోడ్డుకు ఉన్నాయి కాబట్టి నాకు కొంచెం
కష్టం అంత అయితే ఏడైతుంది.
ఏదైనా కూర్చొని మాట్లాడి చేయండి.
అట్లా కాదులే, ఈసారి ఫస్ట్ నాకు మూడు ఉన్నాయి పెండింగ్. ఒకటి కింద ఏడ శాగల కింద అటు సైడు అది అయిపోజేయాలని ఫస్ట్, తర్వాత యాడికి అయిపోజేయాలని, తర్వాత మూడు మంది. ఎందుకంటే మంది
లాస్ట్
రోడ్డు బాగా పెండింగ్
లాస్ట్ కాదు, వీళ్ళ దాంట్లో భూమి సేకరించేదానికే నూట యాభై కోట్లు కావాలా.
లేదన్నా, అన్నీ అయిపోయినాయి.
నేను మొన్న లెక్క తీపిచ్చిన బయటికి రావణపల్లి దగ్గర,
అంత లెక్కలు అయితే ఉండొచ్చు.
ఆ అక్కడ ఉన్నాయి అంత.
మా ఊరు కాడ ఒక కిలోమీటర్ ఉంటుంది అంతే.
మీది తక్కువే రావణ్. ఇప్పుడు ఇది కంప్లీట్ కాకపోతే మీకు రావు,
రావు రావు
అది ఇది కావాలి ఫస్ట్.
ఇది కావాలా. ఈడే మనకు దాదాపు ఎక్కువ అవుతుంది.
అయితే అన్ని కంపసెట్లు పడి ఉంటాయి మొత్తం. కానీ అప్పుడు తీసినదంతా మళ్ళీ క్లీన్ చేసుకుంటా
So first flood flow canal చాగల్ది అయిపోజేసి యాడికి అయిపో చేసుకొని ఇది అయిపో చేసుకుందాం. మూడు అయిపోతే ఇంకా మనకి పర్మనెంట్.
పర్మనెంట్.
ఇంకా నీళ్ళు రావడమే లేటు, ప్రతి ఊరికి టచ్ అవుతాయి వాటర్.
లాస్ట్ వరకు
ఫ్లడ్ ఫ్లో కెనాల్ పెద్ద ఎక్కువ, పన్నెండు కోట్లు పదహైదు కోట్లతో అయిపోతుంది. పైన యాడికిది పద్దెనిమిది కోట్లు ఇరవై కోట్లు చెప్పినారు ఎస్టిమేషన్, అదే అయిపోతుంది. ఇది ఒక్కటే మంది పెద్దది, లాస్ట్ పెడదాం. అందుకే ఇవి అయిపో చేసి చేసి లాస్ట్ దానికి.
కెనాల్ వరకు మనం లాస్ట్కేలే, మనం తెచ్చా లాస్టే.
ఇప్పుడైతే నీళ్ళు వదిలి కూడా వేస్ట్, మళ్ళా పెండికల్కి వెళ్ళిపోతాయి, రావు మనకి. పదం పోదామా అడిగి?
రండి.